అల్లూరి మన్యం గిరిల్లోని ఈ అరుదైన పుష్పం ముందే పూచింది. చూడచక్కటి వర్ణం, ఆకారంతో ఈ పూలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. తన ప్రత్యేక ఆకారంతో తెగ ముద్దొస్తున్నాయి. ఈ సీజన్లో ముందే అతిథిగా వచ్చిన ఆ పూలను అందరూ ఆసక్తిగా తిలకిస్తున్నారు. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో మే ఫ్లవర్స్ జనాలను కనువిందు చేస్తున్నాయి. ప్రతి ఏటా మే నెలలో పూచే ఈ పూలను మే ఫ్లవర్స్ అని పిలుస్తారు. ఏడాదంతా ఈ పూలు కనిపించవు. సంవత్సరంలో ఒకసారి మాత్రమే అతిథిలా వచ్చి ఆకర్షిస్తాయి. గుబురుగా బంతి ఆకారంలో ఎర్రటి వర్ణంతో అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ పూలు ఏడాదికి ఒకసారి మాత్రమే పూస్తాయి కాబట్టి వాటి రాక కోసం జనాలు ఎంతో ఆతృతగా వేచి చూస్తూ ఉంటారు. బంతి, చామంతి, గులాబీ, కనకాంబరం, లిల్లీ ఇలా ఎన్ని పూలు పెరట్లో పూచినా మే నెలలో పూచే ఈ అరుదైన పుష్పాలు ఉంటే మాత్రం ఆ లుక్కే వేరు. కోవిడ్ తర్వాత ఈ పువ్వులు మరింత ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఎందుకంటే ఈ పూలను చూసి చిన్నారులు సరదాగా కరోనా వైరస్ పువ్వులని పిలుస్తున్నారు. ఎందుకంటే ఈ పూల ఆకారం కోవిడ్ వైరస్ ఆకారంలో సరిపోలి ఉంటాయి. మే పూలు స్కోడోక్సస్ మల్టీఫ్లోరల్ జాతికి చెందినవే. ఇవి ఆఫ్రికా, సౌదీ అరేబియా, ఆంధ్ర ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. Blood lily, ball lily, fire ball lily అనే పేర్లతో కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. భారతదేశంలో ఇక్కడ వాతావరణ పరిస్థితుల బట్టి మే నెలలో ఈ పుష్పం విరబూస్తూ ఉంటుంది. అందుకే దీనికి మే ఫ్లవర్ అని పిలుస్తూ ఉంటారు. అయితే వాస్తవానికి మేలోనే ఈ పుష్పం విరబూయాల్సి ఉన్న ఉష్ణోగ్రతలో వాతావరణ పరిస్థితులను బట్టి కొన్ని చోట్ల ఏప్రిల్లోనూ మరికొన్ని చోట్ల ఆలస్యంగా కూడా విరబూస్తూ ఉంటాయి. అయితే ఈ పూలు ఒకసారి వచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ పలకరించేందుకు ఏడాది వరకు వేచి చూడాల్సి వస్తుంది. అందుకే ఈ అరుదైన పుష్పం రాక కోసం అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు.